దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. ప్రతి సోమవారం బైబిల్ స్టడీ చూస్తూ ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు సాగుతూ మా ఛానల్ను బలపరుస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియచేస్తున్నాం. గత వారము మానవ జీవితం యొక్క భాగాలు మరియు మానవునికి రెండు భాగాలు ఉంటాయని, రెండు దృక్పథాలు ఉంటాయని మనము తెలుసుకున్నాం. ఈ దినాన మానవ జీవితం యొక్క ముగింపు ఎలా ఉంటుంది తెలుసుకుందాం. శరీరం నుండి ఆత్మ వేరైపోవడమే మరణం. యాకోబు 2:26. మరణము పాపం ద్వారా వస్తుంది. ఆదికాండము 1:27, రోమా 5:12లో పాపమే మరణమని, జనన మరణాలకు తగిన సమయం కలదు. ప్రసంగి 3వ అధ్యాయం 1 నుండి 2, ప్రసంగి 12వ అధ్యాయం 6 నుండి 7. మరణానికి తగిన సమయం ఉంటుందని భక్తుడైన సొలొమోను వ్రాయడం జరిగింది. మరణం భీకరమగు రాజు. యోబు 18:14లో అదొక శత్రువుగా, మొదటి కొరింథీ 15:26లో అదొక సాతాను మరణాన్ని ఉపయోగించి భయమునకు బానిసత్వానికి నడిపించును. హెబ్రీ 2వ అధ్యాయము 14 వచనం 15. మరణం సంభవించినప్పుడు ప్రజలు ఏడుస్తారు. ఆదికాండము 23:2, 50 అధ్యాయం 1. మరణం మనకు అతి సాధారణంగా కనబడినా అది సృష్టిలోనికి పాపమును బట్టి చొర్రబడుతుంది. మరణము దేవుని సృష్టిలో ఒక చొరబాటుదారుడు. అందుకే నిత్యత్వంలో మరణం ఉండదు. ప్రకటన 21:4. దేవుడే మరణ స్మరణపై సర్వభౌముడు. మొదటి సమూయేలు 2:6, యోబు 12:10, ప్రకటన 20:14లో మరణమును ఒక వ్యక్తి యొక్క కడశ్వాసతో బైబిల్ పోలుస్తుంది. యోబు 14:10 అధ్యాయము, ఆదికాండము 25వ అధ్యాయము 8వ వచనము నుండి 17 వరకు, మార్కు 15:37లో ఒక వ్యక్తి తల్లి గర్భంలో పడిన క్షణం నుంచి చివరి శ్వాస వదిలేంత వరకు వానిని చంపరాదు. మనుషులందరికీ మానవత్వం ఉంటుంది కాబట్టి చనిపోయినప్పుడు మంచి సమాధి చేయాలి.
మానవుని గమ్యం ఎలా ఉంటుంది? మానవుడికి పరలోకముంది, నరకముంది. మానవుడు మరణం పిదప తన ఉనికిని కోల్పోతాడని కొందరు, మరికొందరు ఆత్మ మాత్రమే కొనసాగుతుందని, మరికొందరు ఆత్మ మళ్ళీ వేరే శరీరంలో ప్రవేశించి తిరిగి జన్మిస్తుందని, మరికొందరు ఆత్మనిద్రలో ఉంటుందని చెబుతారు. కానీ బైబిల్ మానవుని ఆత్మ వాడు చనిపోగానే మధ్యస్థ స్థితికి వెళ్ళిపోతుందని, ఒకానొక రోజు ఆత్మ శరీరము మరలా కలిసి నిత్యత్వంలో ఉంటుందని బైబిల్ మనం చూస్తాము. 2 కొరింథీ 5:8లో, ఫిలిప్పీ 1వ అధ్యాయం 22వ వచనం నుండి 24వ వచనం వరకు, లూకా సువార్త 16వ అధ్యాయము 19 నుండి 31లో, 23వ అధ్యాయము 43వ వచనంలో, మత్తయి సువార్త 25వ అధ్యాయం 41లో, అపోస్తుడైన పౌలు ప్రకటన గ్రంథం 14 అధ్యాయము 11వ వచనంలో వ్రాయడం జరిగింది. మరణము మరి మానవుడు మరియు సమాజం ఎలా ఉంటుందో, మానవులందరూ ఆదాము నుండే వచ్చిన వారు. వారు ఆయా జాతులుగా నేడు ఉన్నారు. దీనిలో భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం కనబడుతుంది. అపొస్తలుల కార్యము 17వ అధ్యాయము 26 నుండి 27 వచనంలో.